కొరకు అనేక వంద గ్రామాలలో నేను అదేవిధంగా యశోద కానీ, అపోలో కానీ, మెడిసిటీ కానీ హాస్పిటల్ అందరినీ కూడా ఇరవై సంవత్సరాల కిందనే టూడీకో కానీ ప్రతి ఒక్క టెస్టులు కూడా అనేక గ్రామాల్లో చేయించాం. కానీ ఇది రోజు గణపురం అన్ని మండల కేంద్రాల్లో పిఎస్సి సివిల్ హాస్పిటల్లో కూడా ఇలాంటి టెస్టులను మిషన్లు చేసే యంత్రాలను ప్రభుత్వం ఇవ్వకున్నా ఇక్కడ జిల్లాలో వచ్చే సిఎస్ఆర్ డిఎంఎఫ్టి నిధుల నుంచి ప్రతి హాస్పిటల్లో ఒక ఆరు నెలల్లో పెట్టిస్తాం. అందరికి కూడా అందుబాటులో ఉండే విధంగా వైద్యాన్ని కూడా మీకు అందించబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ విషయాలన్నీ కూడా ఆలోచన చేసి ఈరోజు రిలీఫ్ హాస్పిటల్ వారు ముందుకొచ్చి మేము ఉచితంగా వైద్య శిబిరం ఏర్పాటు చేసి రోగులను ఏ రోగమైతే నిర్ధారించి మేము ఆరోగ్యశ్రీలో మా హాస్పిటల్లో ఉచితంగా మేము చికిత్స చేస్తామని ముందుకొచ్చినటువంటి రిలీఫ్ హాస్పిటల్ బృందానికి, అదేవిధంగా శ్యామ్ దంపతులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.